మీ ఇద్దరిలో ఫుడ్ ఎవరు?
చూస్తే కనిపించట్లేదు, అదొక క్వశ్చన్.
అరే ఇప్పుడే తిన్నావు కదరా.
అరిగిపోతుంది కదా డాడీ.
యష్మి మీ పేరు కాదు కదా, ఆవిడ పక్కన ఎందుకు కూర్చున్నారు?
అంటే నేను పేరు అవుదామని చూస్తున్నా, ఆవిడే ఒప్పుకోవట్లేదు.
ఫస్ట్ నేను అడిగాను తేజ నేను ఇవ్వమని, వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఫైనల్ గా మీరు
యష్మిలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
ఎవడన్నా బుద్ధున్నాడు, ఎవడన్నా ఈ క్వాలిటీ నచ్చిద్దని చెప్తాడు. అమ్మాయిలో ప్రతిదీ నచ్చిద్దే, అదొక అద్భుతం అంటే యష్మి అంటే.
నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
తేజాలో మీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
బిస్కెట్ వేస్తుంటాడు కదా, నచ్చదు, అన్ని అబద్ధమే.
సో మీ లైఫ్ లో the most sweetest moment ఏంటి?
నాకు అప్పుడు యష్మి కిస్ చేసింది కదా, that is my sweetest moment.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
యష్మి, మీ లైఫ్ లో స్వీటెస్ట్ మూమెంట్ ఏంటి?
స్వీటెస్ట్ మూమెంట్ ఈ రోజు నాకు తేజ పార్ట్నర్ గా రాలేదు చూడండి, అదే నాకు స్వీటెస్ట్ మూమెంట్.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడం, ఏదో ఓవరాక్షన్.
కిచెన్ లో ఏదైనా ఒక ఇంగ్రీడియంట్ తో యష్మి గారిని కంపేర్ చేయాలంటే దేంతో కంపేర్ చేస్తారు?
కారం, స్పైసీ, రెడ్ హాట్ చిల్లీ.
అయితే వెళ్ళి.